దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడే సమస్త మానవులను, బంధుమిత్రులను బ్రతికించే దేవుడు. సమస్త మానవులకు ఊపిరి దయచేయు దేవుడు. దేవుణ్ణి ఘనపరచాలి మానవులందరూ. రోమాపత్రిక మూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం నుండి చదువుదాం. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతుల నీతిమంతులని తీర్చబడుచున్నారు. ఉచితముగా తీర్చబడుచున్నారు. ఉచితముగా. కాబట్టి నమ్మువా నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. పూర్వము చేయబడిన పాపములను పూర్వము చేయబడిన పాపములను పాపములను దేవుడు తన ఓరిమి వలన ఉపేక్షించినందున, తమ ఓరిమి వలన అంటే శాంతము, దేవుని దగ్గర ఉన్న శాంతము ఏ మానవుని దగ్గర లేదు. నీతిమంతులని విమోచన ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన ఓరిమి వలన ఉపేక్షించినందున ఆయన తన నీతిని కనబరచవలెనని క్రీస్తేసు రక్తము నందలి క్రీస్తేసు రక్తము నందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరిచెను. కరుణాధారముగా బయలుపరిచెను. దేవుడు నీతిమంతులని ఓరిమి వలన ఉపేక్షించినందున ఆయన నీతిని కనబరచవలనని క్రీస్తేసు రక్తము నందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరిచెను. దేవుడు ఇప్పటి కాలమందు దేవుడు ఇప్పటి కాలమందు పౌలు గారి ద్వారా దేవుడు మాట్లాడుతాండు. పరిశుద్ధాత్మ ద్వారా ఈ వాక్యములు, దేవుని వాక్యాలు రాయబడి ఉన్నాయి. దేవుడు ఇప్పటి కాలమందు తన నీతిని కనబరచు కనబరచు నిమిత్తము తాను నీతిమంతుడను యేసునందు విశ్వాసము గలవానిని నీతిమంతునిగా తీర్చువాడనై ఉండుటకు ఆయన ఇలాగు అలాగు చేసెను. ఆయన ఎలాగ చేసిండు? సిలువలో మరణము పొందేంతగా మానవులను ప్రేమించాడు. మానవులమైన మనమే అర్థం చేసుకోలేకపోతున్నాం ఆయన మాటలు, ఆయన క్రియలు, ఆయన ఆలోచన. ఆయనను గైకొనాలి ప్రతి మానవుడు. గైకొంటేనే మనం ఈరోజు బ్రతికి ఉన్నాము. బ్రతికి లేని మానవుడు ఈ లోకంలో ఒక్కడైనా ఉన్నాడా? లేడు. శ్వాస లేని మానవుడు ఉన్నాడా? శ్వాస తీసుకుంటేనే జీవం. ఆ జీవంతో మానవుడు బ్రతికి బ్రతికేది. గర్వం, అహంకారం మానవునిలో నేనంటేంది, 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 నువ్వు నేను అందరము దేవునికి సమానులే. సృష్టించిన సృష్టికర్తకు అందరికీ రక్షణ ఒక్కటే. సమస్త మానవులు బంధుమిత్రులు. ఒక నరేంద్ర మోడీ శ్వాస తీసుకోవాలి, అడుక్కునే వ్యక్తి కూడా శ్వాస తీసుకోవాలి. ఈ గాలి ఎవరు ఉచితంగా ఇస్తున్నారు? దేవుడు ఉచితంగా ఇస్తున్నాడు. ఆ శ్వాసను తీసుకొని నేను అంటే ఏందో గర్వం, నేననే అహంకారం. మానవుడు నేను అనేది అహంకారంతో బ్రతుకుతున్నాడు మానవుడు. నేను అనేది ఎప్పుడైతే మానవునిలో నుండి కొట్టివేయబడుతుందో అప్పుడు దేవుని స్వనీతిని నెరవేర్చగలడు. దేవుని స్వనీతి నెరవేర్చగలడు. నెరవేర్చాలంటే వాక్యము, దేవుని వాక్యం అర్థం కావాలి. దేవుని వాక్యం అర్థం కాకపోతే వ్యర్థులమే. దేవుని వాక్యము అర్థం కావాలి ప్రతి మానవునికి. దేవుడు దేవుడు ఇప్పటి కాలమందు అన్నాడు, తన నీతిని కనబర్చు నిమిత్తము తాను నీతిమంతుడను యేసునందు విశ్వాసము గలవానిని నీతిమంతునిగా తీర్చువాడనై ఉన్న ఉండుటకు ఆయన ఇలాగు చేసెను, అలాగు చేసెను. ఆయన ఎలాగ చేసిండు? ఇప్పుడు ఈ కాలమందు పిల్లలకు నేర్పించే మాటలు, ఈ కాలమందు పిల్లలకు నేర్పించే మాటలు, అందరము దేవునికి చిన్నపిల్లలమే, సమానమే. కానీ తన నీతిని కనబర్చు వలనని క్రీస్తు రక్తము నందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను. దేవుడు ఇప్పటి కాలమందు తన నీతిని కనబర్చ నిమిత్తము తాను నీతిమంతుడను, దేవుడే నీతిమంతుడు, తాను నీ తన కన ఇప్పుడు తన నీతిని కనబరచు నిమిత్తము తాను నీతిమంతుడను అన్నాడు. తాను ఎవరు నీతిమంతుడు? యేసుక్రీస్తు ప్రభు మాత్రమే నీతిమంతుడు. ఏ ఒక్కడు కూడా నీతిమంతుడు కాడు. అందరూ పాపంలో బ్రతుకుచున్నారు. నీతిమంతునిగా తీర్చువాడనై ఉండుటకు ఆయన ఇలా అలాగు చేసెను. కాబట్టి అతిశయ కారణం ఎక్కడా? అది కొట్టివేయబడెను. ఎట్టి న్యాయమును బట్టి అది కొట్టివేయబడెను. అది ఎట్టి న్యాయమును బట్టి అది కొట్టివేయబడెను బడెను క్రియా న్యాయమును బట్టి కాదు, క్రియా న్యాయమును బట్టి కాదు అంటాడు. క్రియా న్యాయమును బట్టి కాదు అని అంటాడు. విశ్వాస న్యాయమును బట్టియే కాగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేకుండా విశ్వాసము వలననే మనుషులు నీతిమంతులుగా తీర్చబడుచున్నారని తీర్చబడుచున్నారని ఎంచుచున్నాను. ఇప్పుడు ఎవరి ద్వారా? దేవుని ద్వారానే. దేవుని క్రియలు, దేవుని ఆలోచన, దేవుని ఆలోచన జరిగించిన వారికే ఇది బయలుపరచబడుతుంది వాక్యాలు. దేవుని మాటలు కనుక బయలుపరచబడకపోతే మనం ఎవ్వలము నీతిమంతులం కాదు. దేవుని మాటలు అర్థం కావాలి ముందు. దేవుని మాటలు అర్థం కాని వాడు వ్యర్థుడు. ఎందుకంటే ఇక్కడ ఏమన్నాడు? ఎట్టి న్యాయమును బట్టి అది కొట్టి వేయబడెను కొట్టి వేయబడెను క్రియా న్యాయమును బట్టి కాదు, క్రియా న్యాయమును బట్టి కాదని అంటాడు పౌలు గారు. క్రియ విశ్వాస న్యాయమును బట్టి న్యాయమును బట్టియే కాగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేకుండా విశ్వాసము వలననే మనుషులు నీతిమంతులుగా తీర్చబడుచున్నారని ఎంచుచున్నాను. విశ్వాసము ద్వారానే. విశ్వాసం కనుక లేకపోతే ఈ క్రియా న్యాయమును బట్టి కాదట. మరి విశ్వాసము న్యాయమును బట్టి, విశ్వాస న్యాయమును బట్టియే మనుషులు నీతిమంతులుగా తీర్చబడుచున్నారు అని ఎంచుచున్నాను అని అన్నాడు పౌలు గారు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరాల క్రితము. పౌలు గారు రెండు వేల సంవత్సరాల క్రితము ఈ లోకంలో ఈ మాటలు రాయించాడు దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా. విశ్వాసం ఉండాలి ప్రతి మానవునికి. ఎవరి మీద విశ్వాసం ఉండాలి? దేవుని మీద విశ్వాసం ఉండాలి. దేవుని మీద విశ్వాసం ఉండాలంటే ఇప్పుడు మనం ఆలోచన చేస్తున్నామా? దేవుని మీద విశ్వాసం ఉంటుందా?
ఈ లోక సంబంధంగా విశ్వాసం ఉంటుందా? ప్రతి మానవుడు ఆలోచన చేయాలి. ఈ లోక సంబంధంగా కనుక ఆలోచన ఉన్నట్టయితే దేవుని వాడు కాడు, దేవుని ఆలోచన చేసేవాడు కాడు. ఈ లోకంలో నేను ఇల్లు కట్టాను, కారు కొన్నాను, బిల్డింగ్ కట్టాను అనేటి ఇక్కడ రాయబడి లేవు. పౌలు ద్వారా ఏమని చెప్పిండు? విశ్వాసము ద్వారా అన్నాడు. విశ్వాస న్యాయమును బట్టియే కాగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేకుండా, ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేకుండా విశ్వాసము వలననే మనుషులు నీతిమంతులుగా తీర్చబడుచున్నారని ఎంచుచున్నాను. దేవుడు యూదులకు మాత్రమే దేవుడా? అన్యజనులకు దేవుడు కాడా? దేవుడు యూదులకు మాత్రమే దేవుడా? అన్యజనులకు దేవుడు కాడా? అవును, అన్యజనులు అన్యజనులు కూడా అన్యజనులకు కూడా దేవుడే. మానవులందరినీ పుట్టించింది కూడా దేవుడే. మానవులందరినీ తయారు చేసుకున్నది, ఆయన అరచేతుల మీద చెక్కుకున్నది దేవుడే. యూదులకే దేవుడా? కాదు, అట్లనరాదు అని అంటాడు పౌలు గారు. అన్యజనులకు కూడా దేవుడే. ఆ జనులైనా ఈ జనులైనా సమస్త మానవులు ఈ సృష్టిని సృష్టించిన దేవునికి సమస్తము సాధ్యము. మానవులను ఎట్లా తీర్చిదిద్దాలనేది కానీ మానవుడే తెలుసుకోలేకపోతున్నాడు. నేను అనే గర్వం, నేను అనే అహంకారం మానవులో నుండి పోవాలి. ప్రతి ప్రతి మానవులో నుండి నేను అనే అహంకారం, నేను అనే గర్వం పోతేనే దేవుని రాజ్యం చేరుకుంటాడు. విరిగి నలిగిన హృదయం కావాలి దేవునికి. ప్రతి మానవ హృదయం విరిగి నలిగిన హృదయం అలక్ష్యం చెయ్యడు. విరిగి నలిగిన హృదయం నా నేను అలక్ష్యం చెయ్యను అని ఉంటుంది వాక్యంలో, దేవుని లేఖనంలో. అర్థం చేయాలి మనం. దేవుని కృపను బట్టి ఈరోజు దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.